హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్లాస్టిక్ కవర్లో కూరగాయలను అలాగే ఫ్రిడ్జ్లో పెడుతున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు జాగ్రత్తగా వినండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు మార్కెట్ నుండి కూరగాయ పండ్లను కొని రిఫ్రిజిరేటర్లో ప్లాస్టిక్ ప్యాకెట్లలో నిల్వ చేస్తారా? ఇది కేవలం భారతీయులకు పరిమితం కాదండోయ్, ఈ పరిస్థితి దాదాపు అన్ని ఇళ్లలోనూ కనిపిస్తుంది. అయితే దీనివల్ల వివిధ శారీరక సమస్యలు వస్తాయని మీకు తెలుసా? ప్లాస్టిక్ సంచుల్లో లేదా ప్లాస్టిక్ వస్తువుల్లో ఏదైనా ఉంచడం ఆరోగ్యానికి హానికరం. ఎన్పిసే సైన్స్ ఆఫ్ ఫుడ్ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనం గాజు ప్లాస్టిక్ కంటైనర్లలో మైక్రో ప్లాస్టిక్, నానో ప్లాస్టిక్ కణాలు మూతలు పదే పదే తెరిచి మూసినప్పుడు ఎలా విడుదలవుతాయో, అవి ఆహారం పానీయంలో ఎలా కరిగిపోతాయో వివరించింది.
మైంది.
మైక్రోప్లాస్టిక్ అంటే ఏమిటి? ఇవి కనపడని చిన్న ప్లాస్టిక్ కణాలు. ప్లాస్టిక్ విచ్ఛిన్నమైనప్పుడు అవి ఏర్పడతాయి. కొన్నిసార్లు వాటి పరిమాణం కొంచెం పెద్దగా ఉంటుంది. శాస్త్రవేత్తల ప్రకారం ఇది ప్రతి ప్లాస్టిక్ వస్తువులోనూ కనిపిస్తుంది. ఈ రోజుల్లో ఇది వివిధ ఆహార ఉత్పత్తులలో కూడా కనిపిస్తుంది. ఇటీవల అధ్యయనం మైక్రోప్లాస్టిక్లు మన ఆహారాన్ని ఎలా కలుషితం చేస్తున్నాయో, ఆరోగ్యంపై చెడు ప్రభావాన్ని చూపుతున్నాయో స్పష్టంగా వివరించింది.
ప్లాస్టిక్
ప్లాస్టిక్ సంచుల్లో ఆహారాన్ని నిల్వ చేయడం ఎంత ప్రమాదకరం? ప్లాస్టిక్ దాదాపు ప్రతి దానిలోనూ వాడుతున్నారు. ఇది ఆహారం, పానీయాలు, పాత్రలు కావచ్చు. అలాంటి పరిస్థితుల్లో మనం ఆహారం, పానీయాలు, వంటగదిలో మైక్రోప్లాస్టిక్లు వేగంగా కలిసిపోతున్నాయి. ఇది మన ఆరోగ్యాన్ని చాలా ప్రభావితం చేస్తుంది. ఈ కణాలు చాలా చిన్నవి. అవి కణజాలలోకి సులభంగా శోషించబడతాయి. రక్తం ద్వారా శరీరం అంతా వ్యాపిస్తాయి. పరీక్షించిన, ప్యాక్ చేసిన ఆహారాలలో నైంటీ సిక్స్ పర్సెంట్ వరకు మైక్రోప్లాస్టిక్లు కనుగొన్నారని అధ్యయనాలు పేర్కొన్నాయి. మైక్రోప్లాస్టిక్లు ఇప్పుడు మానవ రక్తం, ఊపిరితిత్తులు, మెదడుకు కూడా వ్యాపిస్తున్నాయని ఇటీవల అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఒక అధ్యయనంలో ఎయిటీ పర్సెంట్ మంది రక్తంలో మైక్రోప్లాస్టిక్లు ఉన్నాయని విని ఎవరైనా ఆశ్చర్యపోతారు. దీని అర్థం చాలా మంది ఇప్పటికీ దీని బారిన పడుతున్నారు. అదే సమయంలో ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా పెంచింది. దాదాపు యాభై ఎనిమిది పర్సెంటేజ్ మంది ధమనులలో మైక్రోప్లాస్టిక్లు కనుగొన్నారని మరొక అధ్యయనం చూపించింది.
ప్లాస్టిక్
ప్లాస్టిక్ సంచులను ఉపయోగించకుండా కూరగాయలను ఎలా నిల్వ చేయాలి? కూరగాయలు, ఇతర వస్తువులను ప్లాస్టిక్ సంచుల్లో నిల్వ చేయడానికి బదులుగా మీరు మెష్ బ్యాగులు, స్టీల్ పాత్రలు వంటి పదార్థాలతో చేసిన బుట్టలను ఉపయోగించవచ్చు.
మీ
అవసరానికి అనుగుణంగా కూరగాయలు, పండ్లు కొనుగోలు చేయడం మంచిది. షాపింగ్ చేసేటప్పుడు గుడ్డతో కుట్టిన బ్యాగ్లోనో లేదా మెష్ బ్యాగ్ తీసుకెళ్లడం కూడా మంచిది.
మీకు ఒక ఉదాహరణ
ఉదాహరణ చెప్పాలంటే మన పాతకాలంలో ఇలా ప్లాస్టిక్ బ్యాగులు, రకరకాల డిజైన్ బ్యాగులు ఉండేవి కాదండి. మిషన్లో మిషన్ కుడతారు కదా పల్లెటూరులో ఎక్కువ మంది, వాళ్ళ దగ్గర మనం బట్టలు కుట్టించుకుంటాం కదా, అవి ఏమైనా క్లాత్ మిగిలిపోతే ఆ క్లాత్తోనే సంచులు కుట్టించుకుంటారు. ఆ సంచుల్లోనే కూరగాయలు, ఇంటికి అవసరమైన సరుకులను తెచ్చుకుంటారనమాట.
సో ఇప్పుడు కూడా మీరు గుడ్డతో ఒక సంచి, ఒక బ్యాగ్ మీకు నచ్చిన డిజైన్లో కుట్టించుకొని ఆ బ్యాగ్ వాడడం చాలా మంచిది. సో విన్నారు కదండి, ప్లాస్టిక్ బ్యాగులని, కవర్లని వాడడం ఎంత ఆరోగ్యానికి హానికరమో. ఇది మన పిల్లల మీద కూడా చాలా ప్రభావితం చూపిస్తుంది అనమాట.
ప్లాస్టిక్.
వాడకండి, పర్యావరణాన్ని రక్షించండి, మీరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి.
ఓకేనండి.
ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Bye bye, take care.
and
మీరున్న ప్రదేశాలలో ప్లాస్టిక్ మీ పైన ఎంత ప్రభావితం చేస్తుంది కామెంట్ చేయండి. Bye bye, take care.